Hi friends, welcome to Madeena Talks. ఈరోజు అయితే కనుక ఒక బ్లాగ్ అని చెప్పాలి. ఎందుకంటే ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి నేను మా ఆయన కలిసి జీవితంలో మొట్టమొదటిసారిగా వడ్లు పండించామండి. ఎట్లా పండినాయి అనేది ఒకసారి చూడండి. తర్వాత మేము సరిగ్గా పండించామా లేదా అనేది నాకు కమెంట్లో చెప్పండి, ఓకేనా? ఇక్కడ చూపించమా. మేమైతే కనుక చాలా వేయలేదండి ఈ ఒక్క మడిను. ఇలాంటిది ఇంకొకటి వేసినాం అంతేను. ఎన్ని మూటలు అవుతాయి అట్లా అనేసి నాకైతే ఇంకా ఒక ఐడియా అంటూ లేదు. మొత్తం కొలిచిన తర్వాత నేను మీకు చూపిస్తానులేండి. అయితే ఈరోజు వచ్చేసి కోస్తాను అనమాట. మనుషులం కాదు, మిషన్ని పిలిపించినాము. మిషన్ వస్తా ఉంది. అయితే ఫస్ట్ ఈ పాలు ఉన్నాయి కదా, వరిమడికి ఇట్లా చల్లేసి 2 సార్లు కోసేస్తే మనము మొదలుపెట్టినట్టు అయిపోతుందంట. తర్వాత వచ్చి మిషన్ కోస్తుంది.
కొడువుల మీద పోయి మడికి వేసేయండి, చల్లేసి పోయి అట్లా దూరంగా పోయి.
మాకైతే ఇది తెలీదు, మా అమ్మ చెప్పింది ఇట్లా చేయమని, అందుకే చేస్తాను. మీరందరూ కోరుకోండి మాకు ఎక్కువ మూటలు వడ్లు పండాలనేసి.
<laughs>
అదే గడ్డి
అది చైనాలో ఇప్పుడే ఫస్ట్గా వచ్చిందనమాట. పోయి బిస్మిల్లా
మంచిగా.
इसे दिखा अच्छा काटते सब।
మొత్తానికైతే వడ్లు మేము కోసాము. పాపం ఈ బండి ఆ దారిలోంచి రావాలంటే చాలా కష్టపడుతుంది. మాకే భయమేసింది అసలు వస్తుందో రాదో అనేసి. మొత్తానికైతే అవతల ఇవతల ఉండే చెట్లను కొట్టేసి ట్రై చేస్తున్నారు వచ్చేదానికి. మా ఆయన దారి చూపిస్తా మా మళ్ళీకి పిలుచుకొని పోతాడు మిషన్ని. మాది అవతల గెడ్డి ఉంది, ఆ గెడ్డిలో నుంచే పోవాలన్నమాట. మా పాప సనా చూడండి, వాడికి వస్తాను మన నెలకు పరిగెత్తుకుంటా పోతుంది. నేను చూస్తా, నేను చూస్తా, మిషన్ ఎప్పుడు చూడలే అని. ఇక్కడైతే కనుక వర్షం ఫుల్గా ఉందని వెదర్ చూపించిందండి. అందుకే ఓ పక్కన భయంగా ఉన్నా కూడా తెగించి మరీ వరిమడి కోయిస్తాను. ఎందుకంటే కనుక ఫుల్గా వర్షం పడింది అనుకోండి, మడి మొత్తం నీళ్ళతోటి నిండిపోయి ఆ వరి పంట ఉంది కదా, వరిగడ్డి మొత్తం పడిపోతుంది. అప్పుడు పంటని మనం తెచ్చుకోవాలంటే చాలా కష్టంగా ఉంటుందంట.
సో అందుకోసమే వాన రాకముందే కోసేస్తే గనుక కనీసం మూటలకి ఎత్తుకొని ఇంట్లో అయినా పెట్టుకోవచ్చు, లేదా బండ మీద వేసేసి కుప్ప అయినా వేసి పట్టపాడు కప్పేయచ్చులే అనే ఉద్దేశంతో ఇట్లా కోపిస్తాను. కానీ ఒక పక్కనైతే భయంగా ఉందన్నమాట, ఆ కోసేటప్పుడు మధ్యలోనే ఎక్కడ వర్షం పడిపోతుందో అనేసి. కానీ మా అదృష్టం బాగుండి ఆ రోజు అయితే వర్షం అయితే పడలేదు. కానీ టెన్షన్ టెన్షన్గా కొన్ని చినుకులు పడతాయి, మళ్ళీ ఆగిపోతాయి, మళ్ళీ చినుకులు పడతాయి, మళ్ళీ ఆగిపోతాయి, అట్లా అనిపించింది అనమాట. సో మొత్తానికి టెన్షన్ టెన్షన్గా వరిమల్లు కోతలు అయితే వేసినాము. ఇక్కడైతే కనుక ఇప్పుడంటే మిషన్లు వచ్చాయిలేండి, అంటే లాస్ట్ ఒక 10 ఇయర్స్ నుంచి మిషన్లు ఉన్నాయి కాబట్టి కొంచెం ఈజీగా ఉందన్నమాట ఈ వరిమల్లు కొయ్యాలన్నా ఏదైనా కూడా. కానీ అంతకుముందు అయితే కనుక మనుషులతోటి కోయించే వాళ్ళం కదా, చాలా కష్టం అనమాట. వరిమల్లు కోతలు వేసినప్పటి నుంచి ఆ వడ్లు మొత్తం ఇంటికి వచ్చేంత వరకు కూడా ప్రాణాలు అరచేతుల్లో పెట్టుకొని మరి అట్లా కోయిపించే వాళ్ళము. చాలా అయితే కష్టపడేవాళ్ళు. కానీ టెక్నాలజీ బాగా డెవలప్ అవడంతో ఇప్పుడు కొంచెం ఈజీగానే ఉంది. అయినప్పటికీ కూడా వర్షాలతోటి కొంచెం భయంగా ఉందన్నమాట. సో ఖర్చు కూడా తగ్గింది, ఆ మనుషులకి శ్రమ కూడా తగ్గింది. అట్ the same time మనకు టైం కూడా సేవ్ అవుతుంది అనమాట ఈ మిషన్లు రావడం వల్ల. ఇదైతే కనుక తమిళనాడు వాళ్ళవి, ఆంధ్ర మిషన్లు కాదు. ఇవి కాస్ట్ వచ్చేసి వీటికి అంటే ఒక గంటకి 2500 నుంచి 3000 వరకు తీసుకుంటున్నారు. ఇక్కడ ఏంటంటే మదిహా కూడా నేను చూస్తామా నేను చూస్తామా అంటే ఆ పిల్ల ఆతృతను ఎందుకు పోగొట్టాలనే ఉద్దేశంతో మేము పాపను కూడా ఎత్తుకొని అక్కడికి వెళ్ళాము. కానీ గాలి కొంచెం తక్కువగానే వచ్చిందండి, లేకపోతే కన్నా వెనకాల నుంచి చెత్త పడతా ఉంది చూడండి, అదంతా కండ్లలోకి వచ్చేస్తుంది అనమాట. కానీ లైట్గా వచ్చింది, కానీ దాన్ని సంభాళించుకుంటా పాపకు చూపిస్తున్నాను. మా బాబు, నా పెద్ద కూతురు, నా చిన్న కూతురు, మా అక్క పిల్లలు అందరు వచ్చారనమాట చూడాలనేసి.
వడ్ల కోసం వెయిటింగ్ అనమాట. నా కూతురు, నా పెద్ద కూతురు, నా చిన్న కూతురు, మా తమ్ముడు అందరూ వడ్ల కోసం వెయిటింగ్. ఇది ఒక రౌండ్ మడి చుట్టుకాలం తిరిగి కోయడానికి మినిమం అంటే ఒక 10-15 నిమిషాలు పడతా ఉంది. ఇంకా ఒక రౌండ్ అవ్వలేదన్నమాట, అర్ధం రౌండే అయింది. మిగతా అర్ధం రౌండ్ అవ్వడానికి ఇంకో 10 నిమిషాలు పట్టేటట్టుంది.
ఇక్కడ మా నాన్న అయితే కనుక ఫోల్ ఉంది చూసారా, ఆ ఫోల్ దగ్గరికి మిషన్ వస్తే కనుక సరిగ్గా కొయ్యలేదు అనేసి ముందుగానే దాని చుట్టూరా కోసేస్తున్నాడు అనమాట. సో చుట్టూరా మనం చేతులతో కోసామనుకోండి, మిగిలిండేది మొత్తం కూడా అంటే ఒక్కటి కూడా వదలకుండా మిషన్ కోయగలుగుతుంది. మనం కోయకపోతే కనుక వడ్లు వేస్ట్ అయిపోతాయి అనేసి మా నాన్న మొత్తం కోసేసి ఇంకా వీటి నుంచి పోయి ఇదంతా కోసేయి అనేసి చూపిస్తున్నాడు అనమాట. ఎంతైనా కూడా మడి నాటేటప్పుడు కావచ్చు, కలుపు తీయించేటప్పుడు, మందులు కొట్టేటప్పుడు, ఇట్లా వరి మడి కోయించేటప్పుడు మా అమ్మ, మా నాన్న, మా తమ్ముడు మాకు ఎంత బాగా హెల్ప్ చేస్తున్నారంటే, వాళ్ళు లేకపోతే కనుక మేము ఇంత సక్రమంగా పండించే వాళ్ళం కాదండి. నిజంగానికే చెప్తున్నాం. అసలు మాకేం తెలీదు, నిల్లు జీరో అనమాట. మాకు అసలు 1% కూడా దీని గురించి తెలీదు. బట్ ఎప్పుడు చూస్తూ ఉండేవాళ్ళం అంతే, ఎవరైనా చేస్తూ ఉంటే. కానీ సొంతంగా మేము చెయ్యాలి అనే ధైర్యం ఎక్కడి నుంచి వచ్చిందంటే మా పేరెంట్స్ నుంచే వచ్చిందనమాట. మా అమ్మ, మా నాన్న ఉన్నారు కదా, మా తమ్ముడు ఉన్నారు కదా, వీళ్ళందరినీ పెట్టుకొని మనకేం భయం, మనం పండించగలం అనే ధైర్యంతో మడి అయితే నాటాము. అంతే సక్సెస్గా మేము వడ్లు పండించుకొని ఈరోజు ఇంట్లో సేఫ్గా వేసుకోగలిగామన్నమాట. మా నాన్న చాలా బాగా కష్టపడతాడండి, ఏదైనా తెలియకపోతే చెప్తాడు, అడిగినా అడగకపోయినా మాకు చెప్తాడనమాట, ఇట్లా కాదు చేసేది ఇట్లా అనేసి. మా నాన్న చాలా హెల్ప్ఫుల్ అండి మాకైతే. మా నాన్న లేకపోతే మేము అసలు పండించే వాళ్ళం కాదు. ఈ విషయంలో అయితే నేను గర్వంగా చెప్పుకోగలుగుతాను. అఫ్కోర్స్ ఫాదర్స్ అంటే అంతే కదా, పిల్లలు ఏదైనా చేస్తూ ఉంటే అది తప్ప కరెక్ట్ అనేసి ఒకటికి 10 సార్లు ఆలోచించి వాటి గురించి మనకు తెలియజేస్తూ ఉంటారు. ఇక్కడైతే కనుక వరి మొత్తం కోసేసిందండి. అంటే పైన ఒక మడి ఉండింది, కింద ఒక మడి ఉండింది. అవి రెండు కోసేసి ఇట్లా ట్రాక్టర్లోకి వేస్తుంది. మొత్తం టాలీ నిండుగా అయింది చూడండి. ఇంకా కొన్ని వడ్లు మిషన్లోనే ఉన్నాయి, ట్రాక్టర్ పట్టదు, ఇంకా వేరే సంచి తెచ్చుకోండి దాంట్లో వేస్తామని చెప్పినారు. తర్వాత సంచిలో వేశారండి. ఇట్లా మొత్తం అయింది. ఇప్పుడు కూడా ఏంటంటే 1-2 చినుకులు పడతానే ఉన్నాయన్నమాట. ఎట్లయినా సరే మడి కోసేస్తే చాలు, ఆ టాలీలోనే పట్టలైనా కప్పేద్దామనే ఉద్దేశంతో ఇట్లా అక్కడ కొండ ఉంది చూసారా, కొండ కింద బండలు ఉంటాయి. ఆ బండ పైన మేము ఆరేస్తామన్నమాట. వడ్లు బాగా ఆరిపోయిన తర్వాత, బాగా ఎండిపోయిన తర్వాత మళ్ళీ ఇంటికి తెచ్చుకుంటాము. ఇక్కడ చూడండి, ఒకవైపున మబ్బులు వస్తాయి, ఒకవైపున వర్షం పడేటట్టు ఉంది. ఇంకా కొంచెం ఆలస్యం చేస్తే చాలు ఎక్కడ వడ్లు నానిపోతాయి అనే భయంతో ఇట్లా వెళ్తానమాట. ముందు మా తమ్ముడు ట్రాక్టర్ వేసుకునేసి బండకి వడ్లు చేర్చాలనేసి వెళ్తా ఉన్నాడు. వెనకాల మేము భయం భయంగానే ఫాలో అవుతూ ఉన్నామన్నమాట. ఆ పట్టలు కూడా వేసుకున్నాం చూడండి ఆ టాలీలో. నానిపోతే కనుక, అంటే వర్షం పడిపోతే కనుక బండ మీద వేయకుండానే టాలీలోనే కప్పేయాలి అనేసి వెళ్ళామన్నమాట. మా దరిద్రం ఏంటంటే ఆ బండ పైన అసలు ప్లేసే లేదండి, చాలామంది వేసేసారనమాట. ఎక్కడ చూసినా కూడా గాజొప్పులు ఉన్నాయి, డౌన్కు ఉంటుంది బండ. ఎక్కడన్నా కొంచెం సేఫ్గా ఉంది ప్లేస్, అక్కడ మనం వడ్లు వేద్దాం అనుకుంటే అక్కడ వేరే వాళ్ళు వేసుకొని ఉన్నారు. ఇంకా వాళ్ళని ఎత్తమని మనం చెప్పలేం కదా, ఇంకా వాళ్ళు ఉన్నాయిలే మనం ఎక్కడో చోట వేసుకుందాము. ప్రజెంట్ అయితే వర్షం పడిపోయేటట్టుంది, దాని నుంచి మనం సేఫ్ అవ్వాలి అంటే కనుక కనీసం ఈ పట్టైనా కప్పేద్దామనేసి పట్ట కప్పుతున్నారు చూడండి. మా తమ్ముడు మా ఆయన ఇద్దరు కూడా పట్ట కప్పేస్తున్నారు. మీకు సౌండ్ వినిపిస్తుంది కదా, నేను ఛత్రి పట్టుకొని కట్టుకొని ఉన్నాను మధ్యాహ్నం ఎత్తుకొని.
కిందికి పట్టుకో.
చినుకులు పడతాను చూడండి. ఇంకా నానిపోకుండా ఉండటం కోసం పట్ట కప్పేశారనమాట మా తమ్ముడు మా ఆయన.
వదులు వదులు.
ఇంకా ఎక్కడ దించాలన్నా కూడా సేఫ్ ప్లేస్ అయితే లేదు. దాన్ని తోసి పెట్టుకోవడానికి కూడా మాకు లేదనమాట. వేరే బండ దగ్గరికి వెళ్దామంటే అంత టైం లేదు, వర్షం వచ్చేస్తా ఉంది. పోనీ ఇంటి దగ్గర వేసుకుందామంటే కోళ్ళు, కుక్కలు, ఇంకా నానా రకాలన్నీ కూడా చాలా ఇబ్బంది పడతాయి అనేసి ఖచ్చితంగా మనం బండ మీద వేసుకుంటేనే సేఫ్ అనేసి ఇక్కడికి తీసుకొచ్చాము. ఇక్కడ ఫుల్గా వర్షం పడుతుంది అనేసి ట్యాలీలోనే వడ్లను పెట్టేసి మొత్తం పట్టను కప్పేసామన్నమాట. పట్టలు ఒకటికి రెండు ఎక్స్ట్రా తెచ్చుకోవడం సేఫ్ అయింది. తెచ్చుకొని మొత్తం కప్పేసాము. ఇక్కడ మదిహా చూడండి, చాలా ఎగ్జైట్గా ఉందన్నమాట. చాలా హ్యాపీగా వెదర్ని ఎంజాయ్ చేస్తా ఉంది. చల్లగా ఉంది, వర్షం వస్తుంది, ఛత్రి పట్టుకుంటే భలే ఉంది అనేసి ఎక్కలేని సంతోషంగా ఉంది చూడండి మదిహా. ఆ ఫీలింగ్స్ అన్నీ మొహంలో కనిపిస్తాయి కదా. <laughs> చాలా సంతోషపడిపోతుంది మదిహా అయితే కనుక. లైఫ్లో ఇది మర్చిపోలేని మెమరబుల్ థింగ్స్ అండి ఇవన్నీ కూడా. మాకు ఎప్పుడు పంట పెట్టలేదు, ఫస్ట్ సారి పెట్టాము. అది కూడా టెన్షన్ టెన్షన్గా పండించాల్సి వచ్చిందనమాట. ప్రతీదీ టెన్షనే అండి మాకు అసలు. వరి మళ్ళు నారు మా అమ్మ వాళ్ళే వేయించారు. ఇంకా దున్నేటప్పుడు కావచ్చు, నాటేటప్పుడు కావచ్చు, మందులు కొట్టేటప్పుడు, కలుపు తీసేటప్పుడు చాలా టెన్షన్ పడినాం మేము. ఎంత జాగ్రత్తగా అందరినీ అడిగి కనుక్కొని పంట వేసుకున్నామో అంత సక్సెస్ఫుల్గా మేము పండించుకోగలిగామన్నమాట. చాలా హ్యాపీ అనిపిస్తూ ఉంది ఇప్పుడైతే కనుక. లాస్ట్లో ఉన్నటువంటి ఏకైక టెన్షన్ ఇదే అనమాట. చివరి టెన్షన్ ఏంటంటే వర్షం ఆగిపోతే కనుక మేము సేఫ్ అనేసి. సో వర్షం పడింది అనుకోండి, ఈ 4 నెలలు మేము పడింది కష్టం మొత్తం వృధా అయిపోతుంది. ఈ ఒక్కరోజు వర్షం రాకుండా ఉంటే చాలు అనేసి అల్లాని తలుచుకుంటా మేము పట్టలు కప్పేసి ఆ పట్టల మీద రాయలు పెడతాం అనమాట. అంటే ఎక్కువ గాలి వస్తుంది కదా వర్షం వచ్చినప్పుడు, ఆ గాలికి పట్టలు వేసిపోయింది అనుకోండి వడ్లు నానిపోతాయి. మేము అక్కడే నిలబడుకొని కాపలా అయితే ఉండలేం కదా, పట్ట కప్పేసి ఇంటికి వచ్చేసామన్నమాట. సాయంత్రం అప్పటికి ఎంత అయింది టైము, 4 అట్లా అవుతా ఉన్నింది. ఇంకా ఇంటికి వచ్చేస్తాం కదా, అప్పుడు గాలికి ఆ పట్ట లేచిపోయింది అనుకోండి అంతే, ఇంతవరకు కష్టపడింది మొత్తం వేస్ట్ అయిపోతుంది అనేసి రాళ్ళు తాలాడుతూ ఉన్నాము. సో అంతకుముందు ఒక 10 రోజుల ముందు ఏంటంటే ఫుల్గా వర్షాలు వచ్చాయి ఇక్కడ. దాని కారణంగా ఏంటంటే ఏ రాయి ఎత్తినా కూడా దాని కింద తేళ్ళు, జర్రులు, మల్లిగబ్బలు ఇట్లాంటివన్నీ ఉన్నాయన్నమాట. ఇంకొంచెం పెద్ద రాళ్ళ కింద అయితే కనుక ఏకంగా పాములు కూడా ఉన్నాయండి. అంటే పెద్ద పెద్దవి కాదు, చిన్న చిన్నవి తుంటపుసుకులు అంటారు కదా, అట్లాంటివి ఉన్నాయి. ప్రతి రాయిని కూడా జాగ్రత్తగా చిన్నగా ఎత్తడం, దాని కింద ఏది లేదన్నప్పుడు ఎత్తి పట్ట మీద పెట్టడం, ఏదన్నా ఉంటే కనుక వాటిని చంపేయడము లేదంటే వదిలేయటము, ఇట్లా చేసుకుంటా బాధపడుతూ భయపడుతూ టెన్షన్ పడుతూ వడ్లని మొత్తం కప్పేసి వాటి మీద రాళ్ళు పెట్టేశాము. బియ్యం కొనడానికి షాప్కి వెళ్ళినప్పుడు వాళ్ళు చెప్పే రేట్లను చూసి షాక్ అయ్యేదాన్ని అనమాట. ఏంది ఇంత రేట్లు ఉన్నాయి బియ్యము, ఇంత రేట్లు ఉంటే కనుక కడుపు నిండా అన్నం ఎలా తినాలిరా బాబు అనేసి. కానీ పండించిన తర్వాత తెలిసింది కొనడమే మేలు అనిపించిందండి. కొనాలి అంటే కనుక ఏదో సింపుల్గా ఒకసారి డబ్బులు ఇచ్చేస్తాం, తెచ్చుకుంటాం, వండుకొని తినేస్తాం. కానీ పండిస్తే కనుక దాని వెనకాల ఉండే కష్టం అంతా ఇంత కాదు.
చూసినప్పుడు వాళ్ళు చెప్పేటప్పుడు మనకి ఈజీగా అనిపిస్తుంది అనమాట, వరి మడులు పండించడం చాలా ఈజీ అనేసి. కానీ మనంతకు మనం సొంతంగా పండిస్తే తెలుస్తుంది దాని వెనకాల ఎంత కష్టం ఉందనేసి. సో అంటే నేను ఫస్ట్ టైం మేము పండించడం వల్ల మాకు అలా అనిపించిందో తెలీదు, లేకపోతే అందరికీ ఇలాంటి ఫీలింగ్ ఉందో నాకైతే తెలీదు. మాకైతే మాత్రం పండించి తినే కంటే కొనుక్కొని తినడమే ఈజీ అనిపిస్తూ ఉంది. కానీ మనసుకు ఒక సంతోషం అయితే ఉంటుందన్నమాట తినే ప్రతిసారి కూడా, ఇవి నా కష్టంతో నేను పండించుకొని తింటున్న బియ్యము, నా కష్టంతో నేను పండించాను అనే ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది తప్పితే డబ్బుల పరంగా అంత రీజనబుల్ అయితే కాదు. చాలా కష్టమైతే.